Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ రాగి ముద్దను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రాగి ముద్దకు కాంబినేషన్గా మటన్ కర్రీని కూడా ప్రిపేర్ చేస్తున్నాను. నేను ప్రిపేర్ చేస్తున్న రాగి ముద్ద మెత్తగా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా ఉంటుంది. రాగి ముద్దలోకి మటన్ కర్రీని కూడా గ్రేవీ గ్రేవీగా ప్రిపేర్ చేస్తున్నాను. మరి రాగి ముద్దను మటన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మటన్ కర్రీని ప్రిపేర్ చేయడం కోసమని నేను ఇలా కిలో మటన్ను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మటన్ను 3 సార్లు వాటర్ వేసి కడిగి పెట్టుకున్నాను. మరి మటన్ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని మటన్ కర్రీకి సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. మటన్ కర్రీలో మీరు ఆనియన్స్ ఎంత ఎక్కువగా వేసుకుంటే మటన్ కర్రీ అంత బాగా ఉంటుంది. ఇలా ఆనియన్స్ను వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. నేను 4-5 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చిని కూడా ఇలా ఆయిల్లో కొద్దిసేపు వేగనివ్వండి. అలాగే కొద్దిగా పసుపును వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. నేను అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయలను మిక్సీ పట్టి వేసుకున్నాను. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఇలా కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న మటన్ను వేసుకోండి. ఇలా మనం తీసుకున్న మటన్ మొత్తాన్ని కూడా బాండీలో వేసుకొని మటన్ను కొద్దిసేపు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. మటన్ను ఇలా కొద్దిసేపు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. మటన్లో ఉన్న వాటర్ మొత్తం వచ్చే వరకు మటన్ను ఇలాగే ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటికి మటన్ నుంచి మనకు ఇలా వాటర్ బయటికి వస్తుంది. మటన్ను ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మటన్ కర్రీకి రుచికి సరిపడా ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోండి. అలాగే మటన్ కర్రీకి రుచికి సరిపడా 2 స్పూన్ల కారాన్ని వేసుకోండి. నేను 2 స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను. మీరు మీ స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఉప్పు కారం మటన్కు పట్టేలా ఇలా కలుపుతూ మటన్ను ఫ్రై చేసుకోండి. మనం వేసుకున్న ఉప్పు కారం మొత్తం ఇలా బాగా కలిసిపోయే విధంగా బాగా కలుపుకొని మటన్ను ఫ్రై చేసుకోవాలి. మటన్ను ఇలా స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని మటన్లో ఉన్న వాటర్ మొత్తం దగ్గర పడేంత వరకు ఇలాగే ఫ్రై చేసుకోండి.
మటన్లో ఉన్న వాటర్ మొత్తం దగ్గర పడి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటికి మటన్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి ఇలా ఆయిల్ పైకి తేలుతూ వస్తుంది. ఇప్పుడు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మటన్ను ఫ్రై చేసుకోండి. మటన్ అడుగు అంటకుండా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మటన్ను ఇలా కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మటన్ నుంచి మనకు ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉన్నప్పుడు మటన్ మెత్తగా ఉడకడం కోసమని 4 గ్లాసుల వాటర్ను వేసుకోండి. మటన్ మెత్తగా ఉడకడం కోసమని ఇలా 4 గ్లాసుల వాటర్ వేసుకొని మటన్ను ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాల పాటు మటన్ను ఉడకనివ్వండి. 5 నిమిషాల తర్వాత మటన్ మనకు ఇలా మెత్తగా ఉడికిపోయి మటన్లో ఉన్న వాటర్ దగ్గర పడుతుంది. చూడండి, ఇలా మటన్లో కొద్దిగా వాటర్ దగ్గర పడ్డాక మటన్ను మరొకసారి కలుపుకోండి. మటన్ను ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత మటన్ మనకు గ్రేవీ గ్రేవీగా రావడం కోసమని కొబ్బరి ఎల్లిపాయలను మిక్సీ పట్టి పెట్టుకున్న పొడిని 2 స్పూన్లు వేసుకోండి. కొబ్బరి ఎల్లిపాయలను మిక్సీ పట్టుకున్న పొడిని వేసుకుంటే మటన్ మనకు గ్రేవీ గ్రేవీగా వస్తుంది. అందుకోసమని నేను కొబ్బరి పొడిని వేసుకుంటున్నాను. ఇలా 2 స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకొని మటన్ను బాగా కలుపుకోండి. మటన్ను ఇలా కొద్దిసేపు కలుపుకొని ఉడికించుకుంటే మటన్ మనకు ఇలా గ్రేవీ గ్రేవీగా థిక్ కన్సిస్టెన్సీలో వస్తుంది. చూడండి, కొబ్బరి పొడిని వేసుకున్నాక మనం మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ అయ్యిందో మటన్ మనకు ఇలా గ్రేవీ గ్రేవీగా ప్రిపేర్ అవుతుంది. మరి మటన్ మనకు ఇలా గ్రేవీ గ్రేవీగా ప్రిపేర్ అయ్యాక కొద్దిగా కరివేపాకును వేసుకొని మటన్ను కలుపుకోండి. కరివేపాకును అందరూ స్టార్టింగ్లోనే వేసుకుంటారు, కానీ మటన్ కర్రీలో ఇలా లాస్ట్గా కరివేపాకును వేసుకొని కలుపుకోండి, టేస్ట్ చాలా బాగా ఉంటుంది. అలాగే 1 స్పూన్ గరం మసాలాను వేసుకోండి. గరం మసాలాను వేసుకొని మరొకసారి మటన్ను కలుపుకోండి. మటన్ కర్రీ మనకు ఇలా దగ్గర పడ్డాక లాస్ట్గా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని మటన్ను ఒకసారి కలుపుకొని మటన్ను స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని 1 నిమిషం పాటు ఉడకనివ్వండి. మటన్ కర్రీ మనకు దగ్గర పడ్డాక ఇలా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని 1 నిమిషం పాటు మగ్గించుకుంటే మనకి ఇలా మటన్ కర్రీ గ్రేవీ గ్రేవీగా రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన మటన్ కర్రీ ఎలా ఉందో. మరి మటన్ కర్రీ రెడీ అయ్యాక మటన్ కర్రీకి కాంబినేషన్గా రాగి ముద్దను ప్రిపేర్ చేసుకుందాం. మరి రాగి ముద్దను ప్రిపేర్ చేయడం కోసమని నేను 1 కప్పు రాగి పిండిని తీసుకున్నాను. ఇలా ఒక కప్పు రాగి పిండిని తీసుకొని మనం తీసుకున్న 1 కప్పు రాగి పిండి నుంచి 1 స్పూన్ రాగి పిండిని వేరొక బౌల్లోకి వేసుకోండి.
ఇలా ఒక కప్పు రాగి పిండి నుంచి ఒక స్పూన్ రాగి పిండిని ఇలా వేరొక బౌల్లో వేసుకొని వాటర్ వేసుకొని ఈ రాగి పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. రాగి పిండిని ఈ విధంగా ఉండలు లేకుండా ఫైన్గా కలుపుకోండి. మరి రాగి పిండిని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు రాగి ముద్దను ప్రిపేర్ చేసుకుందాం. రాగి ముద్దను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని మనం తీసుకున్న ఒక కప్పు రాగి పిండికి 2 కప్పుల వాటర్ను వేసుకోవాలి. ఇలా ఒక కప్పు వాటర్ను వేసుకోండి. అలాగే రెండవ కప్పు వాటర్ను కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఇలా 2 కప్పుల వాటర్ను వేసుకొని మనకు రాగి ముద్ద గట్టి పడకుండా మెత్తగా ఉండడం కోసమని 2 స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఇలా 2 స్పూన్ల నెయ్యిని వేసుకుంటే రాగి ముద్ద మనకు గట్టి పడకుండా నోట్లో వేసుకోగానే కరిగిపోయేంత మెత్తగా ఉంటుంది. మరి ఇలా 2 స్పూన్ల నెయ్యిని వేసుకున్న తర్వాత మనకు రాగి ముద్దకు రుచికి సరిపడా 1 స్పూన్ లావు ఉప్పును వేసుకోండి. మనం ముందుగా ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్న రాగి బ్యాటర్ను ఇలా వాటర్లో వేసుకోండి. రాగి బ్యాటర్ను ఇలా వాటర్లో వేసుకొని రాగి బ్యాటర్ దగ్గర పడేంత వరకు ఒక పొంగు వచ్చే వరకు ఉడకనివ్వండి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. కొద్దిసేపటికి మనకు రాగి బ్యాటర్ ఇలా దగ్గర పడుతుంది. రాగి బ్యాటర్ను ఇలా కలుపుకుంటూ ఉడకనివ్వండి. ఇలా రాగి బ్యాటర్ మనకు ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. రాగి బ్యాటర్ మనకు ఇలా ఒక పొంగు వచ్చాక మనం ముందుగా ఒక కప్పు రాగి పిండిని తీసుకున్నాం కదా, ఆ రాగి పిండిని ఇలా పైన చల్లుకోండి. రాగి పిండిని ఇలా పైన చల్లుకొని కొద్దిసేపు అలాగే వదిలేయండి. రాగి పిండిని వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపు అలా వదిలేస్తే లోపల రాగి పిండి ఉడికిపోతుంది. లోపల రాగి పిండి ఇలా ఉడుకుతూ పైన పొంగు వస్తూ ఉంటుంది. రాగి పిండిని ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత ఇలా మందపాటి గరిటెను తీసుకొని రాగి పిండిని పైన ఉన్న పిండిని ఇలా గరిటెతో కలుపుకోండి. రాగి పిండిని ఇలా పైన ఉండే పిండిని కలుపుకుని రాగి పిండి ఉండలు లేకుండా ముద్దగా ప్రిపేర్ అయ్యేంత వరకు ఇలా మందంగా ఉన్న గరిటెను తీసుకొని ఒత్తుతూ రాగి ముద్దను కలుపుకుంటూనే ఉండండి. రాగి ముద్దను ప్రిపేర్ చేయడానికి ఇలా మందంగా ఉన్న బాండిని తీసుకోండి. అలాగే మందంగా ఉన్న గరిటెను తీసుకొని ఇలా రాగి పిండిని నిదానంగా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని రాగి పిండి మనకు ముద్దగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. మనం నెయ్యిని వేసుకున్నాం కాబట్టి రాగి ముద్ద మనకు ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అవుతూ వస్తుంది. రాగి ముద్దను ఇలా ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలి. మనకు ముద్దగా ప్రిపేర్ అయ్యేంత వరకు ఇలా కలుపుకొని మనకు ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అయ్యాక మన చేతిని వాటర్లో అద్దుకుని ఇలా రాగి పిండిని కొద్దిగా చేతిలోకి తీసుకొని ఇలా బాల్లా ప్రిపేర్ చేసుకోండి.
ఇలా బాల్లా ప్రిపేర్ చేసుకుంటే మనకు రాగి ముద్ద ప్రిపేర్ అయ్యింది. మరి రాగి ముద్ద ఇలా ప్రిపేర్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని రాగి ముద్దను ప్రిపేర్ చేసుకోవడం కోసమని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్కు నెయ్యిని రాసుకోండి. మనం ప్రిపేర్ చేసుకున్న రాగి ముద్దను ఇలా బౌల్లో వేసుకొని బౌల్ను కొద్దిగా అలా షేక్ చేయండి. బౌల్ను ఇలా కొద్దిగా షేక్ చేసుకుంటే మనకు రాగి పిండి ఇలా ముద్దలా వస్తుంది. మరి చేతికి ఆయిల్నైనా రాసుకోండి, లేదంటే వాటర్నైనా రాసుకొని రాగి ముద్దను ఇలా చేతిలోకి తీసుకొని రౌండ్గా బాల్ లాగా చేయండి. రాగి ముద్దను ఇలా రౌండ్గా బాల్ లాగా చేసుకుంటే మనకు వేడివేడిగా రాగి ముద్ద రెడీ అయ్యింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన రాగి ముద్ద ఎంత మెత్తగా ఉందో. మరి ఈ రాగి ముద్దను ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా రాగి ముద్ద రెడీ అయ్యింది. ఇలా రాగి ముద్దను ప్రిపేర్ చేసుకున్న తర్వాత రాగి ముద్దను మటన్ కర్రీని ఒక ప్లేట్లోకి వేసుకుని సర్వ్ చేసుకుందాం. మరి రాగి ముద్దను సర్వ్ చేయడం కోసమని ముందుగా ఒక ప్లేట్ తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న రాగి ముద్దను ఇలా ఒక ప్లేట్లోకి పెట్టుకొని పైన నెయ్యిని చల్లుకుంటే రాగి ముద్ద మనకు టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మటన్ కర్రీని ఇలా రాగి ముద్దపై వేసుకుని మటన్ కర్రీని రాగి ముద్దను ఇలా వేడి వేడిగా ఇంట్లో అందరికీ కూడా సర్వ్ చేసి పెట్టండి. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. నేను ప్రిపేర్ చేసిన మటన్ కర్రీ రాగి ముద్ద రెండు కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. మటన్ కర్రీ రాగి ముద్ద నోట్లో వేసుకోగానే కరిగిపోయేంత మెత్తగా రెడీ అయింది. మరి నేను ప్రిపేర్ చేసిన రాగి ముద్ద మటన్ కర్రీని మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.